సో మేడం దయచేసి మీరైనా కొంచెం మాకు సపోర్ట్గా ఉండండి. ఇప్పుడు కిషోర్ కుమార్ గారు కానీ నాగజ్యోతి గారు కానీ వాళ్ళు fast food కంప్లీట్గా బంద్ చేయాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆయిల్ ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తున్నారో తెలుసుకోవాలని చెప్పి చెప్తున్నారు. సో అంత సమయం కొనేటువంటి ఎవరైతే తినడానికి వెళ్ళినటువంటి ఎవరికైతే ఉంటారో వారికి అంత సమయం ఉండదు. ఆయిల్ మంచిగా ఉందా, లేకపోతే రైస్ ఎప్పుడు రైస్ వండారు ఈ ఫ్రైడ్ రైస్కి, లేకపోతే ఈ న్యూడిల్ ఎప్పుడుది ఫ్రీజర్ చేశారా అని అంత టైం అంత చెక్ చేసుకొని వెళ్ళి ఆర్డర్లు ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. సో ఏ మేరకు అంటే కనీసం వారానికి ఒక్కసారన్నా ఈ fast food తింటే మరి ఏ విధంగా ఉంటుంది మేడం?
కంప్లీట్ గా అవాయిడ్ చేయమనే మేము చెప్తాము, కానీ మన జనాలు వినరు కాబట్టి ఇంకా ఎట్లయినా మన గవర్నమెంట్ కూడా బిజినెస్ అవ్వాలి, అన్ని కావాలి కాబట్టి fast food అనేది నార్మల్ గా మన క్యాలరీ ఇంటేక్ 2000, 2400 లోపలనే తీసుకోవాలి. ఇప్పుడు మనం fast food తీసుకుంటే ఏంటంటే క్యాలరీస్ చాలా ఎక్కువ అయిపోతాయి. ఇఫ్ మనం వర్కౌట్ చేసి ఆ క్యాలరీస్ ని బర్న్ చేస్తే మనకు ప్రాబ్లం ఉండదు. అలా అని రోజు తినేసి రోజు 3-4 గంటలు వర్కౌట్ చేయమని కాదు. ఇప్పుడు మనం ఒక బర్గర్ లేకపోతే ఒక బిర్యానీ లేకపోతే ఒక నూడిల్స్ తిన్నాం అనుకోండి, ఇప్పుడు అది మనకి వర్కౌట్ మామూలుగా మనం వర్కౌట్ చేసే టైం డైలీ 1 అవర్ అనుకుందాం, అది 2400 క్యాలరీస్ కాస్త ఆ రోజు మనం తిన్నది 3000 లేకపోతే 3500 క్యాలరీస్ కు వెళ్ళిపోతుంది. సో మిగతాదంతా మనకి డిపాజిట్ అయిపోతుంది కదా, డిపాజిట్ అయిపోతే మనకి ఫ్యాట్ రూపంలో అది ఉండిపోతుంది. సో ఫ్యాట్ రూపంలో ఉన్నప్పుడు మనకి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు మనం ఒక ఫుడ్ తిన్నాము అని అంటే దాన్ని కరిగించాలి ఖచ్చితంగా. అది ఫ్యాట్ రూపంలో కానీ డిపాజిట్ అయిందంటే ఖచ్చితంగా స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ ఏంటి, కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కొలెస్ట్రాల్ పెరుగుతుంది, దాంతో పాటు తొందరగా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు సార్ చెప్పినట్టు మైదా తీసుకుంటే ఎక్కువ తొందరగా, ఇప్పుడు మనకి ఫ్రైడ్ రైస్ లేకపోతే ఈ fast food అంటేనే ఏంటి, హై సాల్ట్, హై షుగర్, ఇంకా హై ఫ్యాట్, ఇవన్నీ ఉండడం వల్లనే అది ఖచ్చితంగా deep fried foods, high fat, high sugar, high salt ఉండడం వల్ల వీటినే మనము junk food, fast food అంటున్నాం.
కారం.
ఇప్పుడు హై సాల్ట్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మనకి బీపీ షుగర్లు బీపీ పెరుగుతుంది. షుగర్ ఇంక్రీజ్ షుగర్ తీసుకోవడం వల్ల మనకి డయాబెటీస్ మెలిటస్ తొందరగా వస్తుంది. సార్ చెప్పినట్టు మనకి డయాబెటీస్ మెలిటస్ నార్మల్ గా అయితే మన ఇండియాలో చాలా కామన్ గా ఉంటది. అందరు వరల్డ్ వైడ్ గా చూసుకుంటే మన ఇండియాలో చాలా కామన్ గా ఉంటది. అది ఫ్యామిలీ త్రూగా వచ్చేది ఉంటది, మనకు మనం చేసుకునే. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఇప్పుడు యంగ్ పీపుల్ అందరు ఉన్నారు, అందరు కాలేజెస్ కానీ, ఇప్పుడు మనం ఎక్కడ చూసినా ఎటు చూసినా కాలేజెస్ చుట్టూ fast food, గల్లీకి 2, 3, 4, ఏ కాలేజ్ చూసినా చుట్టుపక్కల మొత్తం అది.
అవును.
నీట్నెస్ ఉంటదా? నీట్నెస్ ఉండదు. మీరు చూసుకోవాలి, అన్ని మేమే చూసుకోవాలా, మేము చూసుకోలేము అని అంటే నేనేం చెప్తున్నా అంటే వారంకి ఒకసారి లేదా 8 days. ఇప్పుడు మనం ఏదైనా తిన్నామంటే అది కరగడానికి, అది మన బాడీకి పట్టడానికి టైం పడుతుంది కదా, దానికి మళ్ళీ రెస్టింగ్ పీరియడ్ ఇవ్వాలి. డైలీ తింటా ఉంటే ఏంటంటే బాడీలో ఫ్యాట్ స్టోరేజ్ అయిపోయి ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. గ్యాస్ట్రిక్ మెయిన్ గా ఇప్పుడు చిన్న పిల్లల్ని నేను నా క్లినిక్ లో చూసినంత వరకు చాలా చిన్న ఏజ్ వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తో వస్తున్నారు. లైక్ 25, 26 ఇయర్స్ ఏజ్ వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తో వస్తున్నారు. ఎందుకు? వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ హిస్టరీ కరెక్ట్ గా చూసుకుంటే they are eating only fast food. దాంతో పాటు ఈ స్మోకింగ్, డ్రింకింగ్ ఇవన్నీ అలవాట్లు ఉంటున్నాయి కదా, వాటి వల్ల ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి అవన్నీ. అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి మనం. fast food మనం చెక్ చేసుకోలేము అని అంటే కుదరదు. ఇప్పుడు మీరు చెక్ చేసుకోలేకపోతే ఖచ్చితంగా మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ చెక్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో మీరు fast food కి 80 రూపీస్ చూసుకున్నామా, 100 రూపీస్ చూసుకున్నామా అనే కంటే తర్వాత మీరు డాక్టర్కి ఎంత పెట్టారు, మెడిసిన్ కి ఎంత పెట్టారు, టెస్ట్లకి ఎంత పెట్టారో అది లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది.
ఎక్సలెంట్.
అందుకని మేమైతే ఎక్స్పర్ట్స్ ఎవరైనా కానీ fast food ఖచ్చితంగా అవాయిడ్ చేయమనే చెప్తారు.
ఎక్సలెంట్, అంతే.
మీరు కంట్రోల్ చేసుకోలేము, ఆబ్వియస్లీ హ్యూమన్స్ ఎవరం కంట్రోల్ చేసుకోలేము, ఎప్పుడో ఒకసారి తింటాము, ఖచ్చితంగా తింటాం కాబట్టి ఒక 10 డేస్ కో లేకపోతే 15 డేస్ కో ఒకసారి నో ప్రాబ్లం.
అవును.
కానీ ఫ్రీక్వెంట్ గా మన ఇంట్లో వాళ్ళకి మనము అలవాటు చేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదు.